పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈనాటి ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నిన్న జరిగినటువంటి దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన పులివెందుల నుండి విజయవాడ వరకు సిద్ధం, మేము సిద్ధం సభలతోటి ప్రజల నుండి అపూర్వ ఆదరణ వస్తుంటే చూడలేక కడుపు మంటతోటి ఆయన మీద దాడి చేయడం జరిగింది. దీనిని మా కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక ముఖ్య విషయం, నిన్నటి దినాన తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవనీయులు పెద్దలు అందరి వాడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు కొంతమంది చేసి ఉన్నారు. దానికి ఖండన కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం జరుగుతుంది. సోదరులారా, ఈరోజు కావలి పట్టణంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ప్రత్యక్షంగా పరోక్షంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకి ఆద్యుడు గౌరవనీయులు కావలి శాసనసభ్యులు, మున్సిపల్ మాజీ చైర్మన్ భరత్ కుమారు నిన్నటి దినాన శాసనసభ్యుల మీద చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అయ్యా భరత్ కుమార్ గారు, నీ యొక్క పరిపాలనలో నువ్వు బీజేపీ తరఫున ఒకే ఒక్క కౌన్సిలర్వి. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి మున్సిపాలిటీ మీద జెండా ఎగరవేసిన రోజున నువ్వు ఒక వ్యక్తితోటి కుట్రపూరితంగా మోసపూరితంగా వైస్ చైర్మన్ అయ్యి ఇన్ఛార్జి చైర్మన్ గా నువ్వు చేసినటువంటి మీరు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమృత పథకం ఎత్తుకోండి. తొంభై తొంభై కోట్ల రూపాయల నిధులతోటి కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మున్సిపాలిటీ వాటా ఈ రోజు వరకు కూడా కావలి మున్సిపాలిటీ మీరు తెచ్చినటువంటి అప్పులు తీర్చలేక ఈ రోజు కూడా దాదాపు ఒక్క నెలకి ముప్పై ఆరు లక్షల రూపాయల ఈరోజు ప్రజల పన్నులతోటి మీరు చేసినటువంటి పాపాలను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఇవన్నీ కూడా సరిచేసి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీరు తెచ్చారు, మీరు కావలి మున్సిపాలిటీ నిధులు సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వేశారు. ఈరోజు కావలి శాసనసభ్యుడు కావలి పట్టణంలో నాలుగు వందల కోట్ల రూపాయలతో ఈరోజు గడప గడపకి ప్రోగ్రాం తోటి ఎక్కడ ప్రజలకి ఇబ్బందో గమనించి మీరు చూడండి విలేకరుల మిత్రులందరూ కూడాను ప్రతి వార్డులో కూడా ఎక్కడ అవసరమే అక్కడే సైడ్ కాలువ కానివ్వండి, సిమెంట్ రోడ్డు కానివ్వండి వేయడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ కావలి మాజీ శాసనసభ్యులు కలికి యానాయుడు గారి హయాంలో ఒక బ్రిడ్జి నిర్మించడం జరిగింది, ఫ్లైఓవర్ బ్రిడ్జి. అదేవిధంగా మన సమ్మర్ స్టోరేజీ నిర్మించడం జరిగింది. మీరు గత టీడీపీ హయాంలో కూడా కావలి పట్టణంలో మీరు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం చేశారని చెప్పి సందర్భం మేము అడుగుతున్నాం. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి సంక్షేమ కార్యక్రమాలు ఇది ఎజెండా. ఇది మేము ఇది ప్రజల ముందుకు పోతున్నాం. ఒక్కసారిగా కావలి నియోజకవర్గ ప్రజలారా ఆలోచించండి. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మేము అక్షరమల మేము చేసిన సంక్షేమ కార్యక్రమాలని చెప్పి మేము ప్రజల ముందుకు పోతున్నాం. ఇది మా ఎజెండా. మీరేం చేస్తున్నారు? ఎలక్షన్ టయానికే ఐదు నెలల ముందు టయానికి వచ్చి కరోనా కాలంలో లేరు, తుఫాన్ కాలంలో లేరు. మీరు ఈ రోజు వచ్చి మీరు ప్రజల ముందు నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు చాలా తప్పు ఇది. ఎక్కడి పోరు ఈ నాయకులు? కావలి పట్టణంలో కావలి నియోజకవర్గం మీరు అభ్యర్థిగా మీరు కావాలి చేసుకున్న వాళ్ళు ఇన్ని సంవత్సరంలో ఇరవై సంవత్సరంలో మీరు చెప్తున్నారు మేము ఇక్కడ కాపురం ఉంటున్నామని. ఈ ఇరవై సంవత్సరంలో మీరు కావలి నియోజకవర్గం ఏ రోజు మీరు వచ్చారా? మేము కరోనా టైంలో ఎమ్మెల్యే గారు ప్రభుత్వ హాస్పిటల్ అయితేనేమి, ప్రైవేట్ హాస్పిటల్ అయితేనేమి, ఆయన తన సొంత నిధులతోటి ఎవరైతే మన యొక్క ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ సమస్యలు తీర్చాడు. తుఫాన్ కాలంలో వారికి కావాల్సిన నిత్యావసర సరుకులు కూడా దాతల ద్వారానే కూడా ప్రజల చెంతకు చేర్చాడు. ఇది మీకు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతున్నాను. కాదు, ఈరోజు కావలి పట్టణంలో నలభై కోట్ల రూపాయలతోటి హాస్పిటల్స్ ఈ విధంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మన హాస్పిటల్ ఇరవై కోట్ల రూపాయలతోటి, అదేవిధంగా అర్బన్ హెల్త్ సెంటర్స్ ముప్పై కోట్ల రూపాయలతోటి ఈరోజు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కావలి పట్టణంలో జరిగాయి, కావలి నియోజకవర్గం జరిగాయి. ఇవన్నీ మీకు గుర్తుకు రాలేదా? మీరు ఎలక్షన్ టైంలో మీ ఉనికిని కాపాడుకోవడానికి కోసం మాత్రమే ఈరోజు మీరు మీరు ప్రెస్ మీట్ జరగడం జరిగింది. ఈరోజు.